ఈ కవసరం నీ ఎక్కడికి వెళ్ళాను నీ నాకు పనుల చోటకి వెళ్ళాను నాతో పని ఉన్న వాళ్ళ దగ్గరికి వెళ్ళాను చెప్పడానికి నీకు అర్థం కాదు కాదు చెప్పడానికి వీలు లేని వాళ్ళు ఎవరైనా నీకు అనవసరమైన నాకు అనవసరమైన వాళ్ళు నీకు అవసరమైన వాళ్ళు నన్ను అనవసరం కదా చోట నాకుంటే నాకు నాకున్నాయి నాకుంటే బాధలు నాకుంటాయి బాధలు కాదు సుఖాలు సర్దాలు నీ దృష్టిలో మీరు పిచ్చిదానే కావచ్చు బాబా నాకు ఉంది నువ్వు ఎక్కడెక్కడ తిరుగుతున్నావో ఏమేం చేస్తున్నావో నీ రహస్యాలు ఏమిటో నాకు అనుకో నీకు ఇంకో అమ్మ ఉందా లేదా ఆమెకొక ఒక కూతురు ఉందా లేదా వాళ్ళని శివాలయం విధిలో అద్దెంట్లో ఉంచావా లేదా నువ్వు ప్రియా నీకు మాలో అమ్మ ఉండడం నా కనాశం దానికో కూతురు ఉండడం నా కనాసం నువ్వు దేవుడు తిరిగినా నాకు అనవసర కొట్టు ముందు ప్రేమ తర్వాత బయ్య నా తర్వాత ఇదేగా కానీ గోపి కాదమ్మా అదంతా అబద్ధం నా గొంతు కోసం అబద్ధం ఇది నీ అబద్ధం நேன் செட்டைத்தான் செப்பு பொப்பி வாழெவரும் நான் அப்தேன் ரண்டிங்க வாழெவரோ கேட்டு நேரம் செ హలో ఏ బాదా ఏం లేదండి పాప ఒంట్లే బాలేదు ఒళ్ళంతా తలబడతాయండి మీరు కొంచెం అర్జెంట్ అలాగే వచ్చేసరికి వెళ్ళి అలబడిపోయింది చేతులు వంకలు తిరిగిపోతున్నాయి దాంతో భయం ఆయన ఫోన్ చేశాను ఏంటన్నాడు పాపం తీసుకెళ్ళొచ్చు డాక్టర్ పాపం తీసుకుని ఇంటికెళ్ళు నేను ఆఫీస్ లో పని చేసుకుని మళ్ళీ అలాగే ఏమిటే అలా నిన్నే ఏమిటి అలా ఉన్నావు ఎలా ఉన్నాను బానే ఉన్నాను

ప్రైవేట్ మాస్టర్ని సంగీతం మాస్టర్ని వంట మనిషిని పై మనిషిని వాళ్ళు వయసులో ఉన్నప్పుడు వయసులో ఉన్న భర్త ఇంట్లో ఉండగా పెట్టుకోకూడదే అన్నారు వయసన్నది అన్నది పొంగు వంటిది ఆ పొంగు అన్నది నా మాట అలాగే ఉంటుందిలే ఎప్పుడు బాగుండకుండా పోతానని చూస్తున్నావాడదాననిపించావు మా ఆంటీ చెప్పింది ఆడదాని కొంపకు నిప్పెట్టేది ఆడదేనని నేను కూడా లేకుండా అంటించేశావు తిని చేయలేదని ఒట్టేసేదాన్ని చేతి చేయలేదని చెప్పేదాన్ని తెలిసి తినట్టు నటించేదాన్ని ముఖం చూడాలంటే నాకు కాసలు నటి నీకేం తెలీదు మా బాబుకి నీకు సంబంధం లేదు మా బావని పెట్టాలని నువ్వు ఇదే డాన్స్ తీసుకుంటే నువ్వు ఆయన డాన్స్ చేస్తావా నాటి ఆడగాను కదా నా నీదే ముచ్చట్లు ఇదే చెప్తుంటే నాతో చేసి ఆయన ముట్లా వేసుకుంటావా అందుకే అన్నారే నోట్లోంచి మాత్రాన్ని ఆడగాని మైక్ పెట్టుకుని విడిచిపెట్టిన పనికేషన్ నమ్మకం అని ఆయన నా బావ పోగాడు తప్పు చేస్తాను నువ్వు ఆడగాను నీ తెలియదు ఎందుకో ఒక బిడ్డను కూడా కన్నావు అసలు ఆ బిడ్డ ఎవరికి పుట్టిందో ఆ బిడ్డ తండ్రి అసలు తెలిసి నీ మొన్న మేరలేసాడానికి మొదటి కోడలా అంటే కట్టని నా భార్య ప్రియ నువ్వు అనుకున్నట్లు ఆడదే ఆడదాని కాత్రాన్ని పాడు చేస్తుంది కానీ ఒక్కో ఆడ తన కాపురాన్ని పాడు చేసుకుని మరో ఆడదాని కాపురాన్ని నిలబెడుతుంది నిన్ను పెళ్లి చేసుకోమని అమ్మా నాన్న నన్ను బలవత్తం చేశారు అప్పుడు నేను చేసుకోకపోవడానికి కారణం ఈ రాధ చేసుకొని మళ్ళీ పెళ్లి చేసుకోవడానికి కారణం ఈ రాధ అది పెండిపోయిందన్న అబద్ధం నేను రాధే గనక నన్ను ఇంటికిలా మోసం చేశారని అడుగున్నా నీ మూలంగా తల్లిదయ్యాను ఈ బిడ్డకు తండ్రి ఎవరని చెప్పమంటారని ప్రశ్నించిన నా భవిష్యత్తు మాట ఏమిటది నిలదీచిన నీతో కాపురం చేయడానికి వీల్లేదని ఒక్క మాట అని ఉన్నా ఆ రోజే నీకు నాకు తెగదే నువ్వు అర్హించుకున్న ఆరాధ నువ్వు తక్షే ఏమిటి అన్న ఆరాధ ఆరాధ నీ బ్రతుకు నిలబెట్టింది నీకు కొత్త జీవితాన్ని ప్రసాదించింది ఆమె కూడా నీలాగే అడదే ఉంటే నీలాగే ప్రవర్తించి ఉంటే ఇప్పుడు నువ్వున్న స్థానంలో ఆమె ఉండి